అదే గురువుగారు అపమృత్యు దోషాలు అంటే ఉదయం మార్నింగ్ మనం నార్మల్గానే వెళ్తాం బయటికి సడన్గా ఏదో యాక్సిడెంట్లో లేకపోతే చిన్న చిన్న దెబ్బలో ఏవో ఒకటి అలాగే అపమృత్యు దోషాలతో కూడా చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు చెప్తూ ఉంటారు నీకు ఇప్పుడు ఈ సంవత్సరం బాగాలేదు ఆరు నెలలు బాగేది మూడు నెలలు బాగాలేదు జాగ్రత్తగా వెళ్ళు బయటకు వెళ్ళేటప్పుడు అని అటువంటి అపమృత్యు దోషాలు ఉన్నవాళ్ళు ఉంది అని ఎవరికైనా తెలిసినప్పుడు పరిహారం ఏం చేస్తే అపమృత్యు దోషాల నుంచి కానీ చిన్న చిన్న యాక్సిడెంట్ నుంచి కానీ బయటపడచ్చండి అమ్మ ఇవాళ నువ్వు అడిగిన ప్రశ్నలో ఒక వ్యక్తిగతంగా చక్కటి ప్రశ్న ఏమిటంటే అనారోగ్యాల నుంచి బయటపడడానికి జాతక రీత్యా ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఏ రకంగా ఏ దేవుణ్ణి ఆరాధిస్తే మనం మృత్యుగండాన్ని బయటపడతాము ఏ విధంగా పెడితే ఏ ఆరాధన చేసుకుంటే ఇలాంటి కష్టాలు అంటే అమ్మా యాజ్ పర్ రూల్ ఏంటంటే వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించాలి ఈవేళ నేను ఇంట్లోంచి బయటకు వెళ్ళా అనుకోకుండానే స్లిప్ దేని దేనివల్ల అలాగే ఇంటికి ఇంటి పది అడుగులు దాటగానే స్కూటర్ అయితే పెడుతున్నా స్లిప్ అవ్వడం వెనకాల నుంచి వచ్చేవాడో గొప్పడం పడిపోతూ ఉంటారు ఇలా లక్ష్యాలు దొరుకుతున్నాయి ఈ వాడ రేపు కానీ ఈ ఇవి కూడా కొన్ని పాటించవలసినవి ఏంటంటే అమ్మా అసలు ఇంట్లో బయటకు వస్తూనే తల్లినో అక్కనో భార్యనో ఎదురు రమ్మని బయటికి వెళ్ళడం వల్ల కొన్ని రకాలుగా సమస్యలు కంట్రోల్ అవుతాయి ఇంత గ్రహ బాధ ఉన్నా ఎంత గ్రహ బాధ ఉన్నా మగవాడి ఇంట్లోంచి పెడుతున్నాడంటే ఒక పని మీద గ్రహస్థితి బాగున్నప్పుడు తల్లి ఉంటే తల్లి పెళ్లి కాని వాళ్ళకి భార్య పోతే భార్య ఆఖరికి సిస్టర్ సొంత చెల్లు అక్క ఇంట్లో ఉన్నవాళ్ళు జస్ట్ అలా ఏదో గుమ్మలోనే రోడ్డు మీద దాకా ఆ గుమ్మ అవతల గుమ్మలో ఆ అమ్మాయిని అక్కడ ఉండడు వీడు అక్కడ దాటి వెళ్ళిపోయి చెల్లు లోపలికి వెళ్ళా లేకపోతే అమ్మ లోపలికి వెళ్ళి అయితే నాది ఇందులో ఒక చిన్న డౌట్ అండి ఏంటంటే ఇప్పుడు మార్నింగే మగవాళ్ళు బయటకు వెళ్తారు అప్పుడు ఇంకా ఆడవాళ్ళు స్నానాలు అవ్వకపోవచ్చు ఉదయాన్నే వీళ్ళకి టిఫిన్స్ చేసి బాక్సులు ఇచ్చే హడావిడిలో కొంతమంది ఇప్పుడు స్నానం చేస్తే తర్వాత చేస్తారు అయినా సరే ఎదురు రావచ్చా చక్కగా స్నానం చేయాలని లేదు దానికి అసలు ఆఖరు కూతురు వచ్చిన అదృష్టం ఆడపిల్ల ఇంట్లో కూతురు ఉందంటే అసలు పిల్ల ఎదురు వస్తేనే కన్నీ మంచి జరుగుతాయి చక్కగా ఇంకో శాస్త్రం ఏంటంటే ఇక్కడ ఈ ఎదురులో రకాలు ఏంటంటే అమ్మా ఈ గ్రహబాతల గురించి చెప్తున్నాను అంటే అనారోగ్యాల కారణం గాని గ్రహ బాధల వలన తట్టుకుని జాతకంలో ఏ వ్యక్తికి ఏం నడుస్తుందో చూసి వాళ్ళ వలన వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు అన్న దానికి కూతురే నాన్నకి ఎదురొస్తే ఆ తండ్రి ఏం చేయాలంటే అమ్మాయికి చేతిలో పది రూపాయలైనా పెట్టి చక్కగా పెడితే ఆ వేళ ఎంత అది భారీకైనా సరే తప్పు కాదు అది అక్క వస్తే అక్కకైనా సరే ఐదో పదో చక్కగా పెట్టి టక్మని వాళ్ళు లోపలికి వెళ్ళి మనం బయటకు వెళ్ళిపోవడం వల్ల కూడా అనర్థాల నుంచి బయటపడడానికి ఈ యాక్సిడెంట్లేక అది తప్పిస్తాడు ఆ మోరే తప్పిస్తూ ఉంటుంది ఇక పోతే ఈవేళ రేపు ఎయిటీ వందకి తొంభై యాక్సిడెంట్లు పర్ డే పర్ డే ఈవేళ వందకి తొంభై యాక్సిడెంట్లు మహానగరంలో జరుగుతున్నాయి ఎలాగయ్యా అంటే ఇప్పుడు ఎవరినీ నమ్మరు కొంతమంది చూద్దాంలే ఏది జాతకం దగ్గరికి వస్తువు అవన్నీ మనకి ఏమైనా కలిసి వచ్చాయా వాటి వల్ల ఏం కలిసి వచ్చింది మనలో ఉండాలి మనం చూసుకోవాలి ఏమిటి నీకు కలిసి వచ్చింది నీకేం తెలుసు మనలో ఉండను అందరికీ తెలియదే ఓ జాతకుల దగ్గరకో ఎవరో పెద్ద దగ్గరికి వెళ్ళి ఎవండి ఇవాళ నాకు డేట్ ఆఫ్ బర్త్ ఇస్తా నాకు ఏముంది ఏ నక్షత్రం నాది ఇవాళ నక్షత్రం తెలియ లక్షల మంది ఉన్నారు ఇంకా ఇప్పటికీ అలాంటప్పుడు ఏం చెయ్యాలి అంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ చెప్పి ఎవండి ఇప్పుడు నాకు ఎలా ఉంది మధ్య అసలు ప్రతి దానికి ఇబ్బందులు వస్తున్నాయి వెళ్తే కాలు చెయ్యో దెబ్బ తగులుతుంది ఇంట్లో కూడా జారిపోతున్నాను ఇంట్లోనే ఇంట్లోనే నేను బాత్రూమ్ గీళ్ళు కూడా బయటికి వెళ్ళకుండా ఇంట్లో కూడా స్లిప్ అయ్యి గడప తన్నుకు పడిపోయిన వాళ్ళు కూడా జరుగుతున్నాయి అయ్యో ఒక్కసారి చూడరంటే ఆయన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా వాళ్ళ జాతకం చూసి నక్షత్రం బాబు ఇది నీకు ఈ నక్షత్రం నీకు ఇందులో శని మహాదశ నడుస్తుంది లేకపోతే ఎల్ నడిసే నడుస్తుంది అలాగే చంద్ర మహాదశ నడుస్తుంది రావు మహాదశ నడుస్తుంది అలాంటప్పుడు నువ్వు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అంటే ఇప్పుడు శని మహాదశ నడుస్తున్నావు కాబట్టి నువ్వు ప్రతి శనివారం ఆయన స్వామికి వెంకటేశ్వర స్వామికి ప్రదక్షణాలు చేసి ఆ సింధూరం నుదుట పెట్టుకోవడం వల్ల కూడా ఈ యాక్సిడెంట్లు కానీ నీలో ఉన్న బలాన్ని ఇచ్చే ఆ శని కంట్రోల్ అవ్వడానికి ఆంజనేయ స్వామి చక్కగా పరిష్కారం ఇస్తాడు అలాగే వెంకటేశ్వర స్వామి ఆ గుళ్ళోకి వెళ్ళడం ఆంజనేయ స్వామి వెంకటేశ్వర స్వామి ఉన్న గుళ్ళోకి వెళ్ళడం ప్రదక్షిణాలు చేయడం చక్కగా దండం పెట్టుకోవడం అలాంటప్పుడు ఈ దర్శనం అయిపోగానే నవగ్రహాలకి నూనె నువ్వులు నల్లగుడ్డ ఇన్ని వేసి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోతే మళ్ళా వచ్చి కాలు కడుకుని మండపంలో కూర్చోకూడదు శని లాస్ట్ని కొలవాలి అలాగే రావు మహాదశ నడుస్తుంది వాళ్ళు ఏం చేయాలంటే ప్రతి మంగళవారం దుర్గాదేవి గుడికి వెళ్ళడం హాయిగా అమ్మవారికి ఖర్చు చేయించుకోవడం నుదుటి ఇంత కుంగం పెట్టుకోవడం అలా అలా తొమ్మిది పది పదకొండు పరిశ్రాలు చేసి ప్రతి మంగళవారం విడవకుండా అలాగే అమావస్కి పొన్నాానికి కూడా అమ్మవారి ఆరాధన చేసుకుంటే రాహు కంట్రోల్లో ఉంటాడు ఆ రాహు కంట్రోల్లో ఉండాలి పద్దెనిమిది సంవత్సరాలు రావు మహాదశ జరుగుతుంది ఆ పద్దెనిమిది రావహా సంవత్సరాలు రావు మహాదశలో చేయవలసిన రెమెడీలు ఏంటంటే అమ్మవారిని బాగా పెట్టడం అమ్మవారి గుడిలో పులిహార్లు కానీ ఇలాంటి ఇంట్లో వచ్చి తయారు చేసి అక్కడ భక్తులు మన చేత్తో చక్కగా ఒక కప్పుల్లో వేసి పంచి పెట్టడం వల్ల కూడా మనలో ఉన్న గ్రహబాదు కంట్రోల్ చేస్తూ ఉంటుంది అలాగే రాహు దశలో గోమేతక మధ్యవేలకి వెండితో చేయించుకుని పెట్టుకోవడం వల్ల కూడా రాహు కంట్రోల్లో ఉండి అలా ఇబ్బందులు తగ్గిస్తూ ఉంటారు అనేక రకాలుగా ఏది ఎలాగున్నామో అపమృతం తప్పించడానికి రెండు మార్గాలు ఉన్నాయి అపమృత్యుగండాన్ని అనస్పట్టుడికి అపమృతండం వచ్చింది అంటే దానికి రెండే పరిష్కారాలు ఓం త్రి పుష్టివర్ధన్ యజామహేశర్ధన్ ముచ్చో ముచ్చో నమామ్యం అన్న ఈ మంత్రాన్ని మృత్యుగండం నుంచి తప్పేది ఈ అపమృత్యు మంత్రానికి ఇదే అలాగే నమస్తే స్థు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రింబకాయ త్రిపురాంతకాయ నేల కంఠాయ రుద్రాయ మృత్యుంజయ సర్వేశ్వరాయ సదా శివాయం శ్రీమాన్ మహాదేవాయ అన్న మంత్రం కూడా నోటికి వస్తే చదువుకోవడం వల్ల కూడా ఎన్నో సర్వేశ్వరాయూల దేమే తన్నో ప్రచోదయ రుద్రగాయత్రి అంత గా చక్కగా చేసుకోవడం వల్ల తప్పకుండా అపమూర్చు నుంచి దాటించి వాడా శివుడే అపమూర్చు నుంచి బయటపడడానికి చక్కగా శివుణ్ణి ఎంత నమ్ముకుంటే ఆయనకి ఎంత ఆరాధన ఎంత మంత్రం రుద్ర నమ్మకం చదువుకున్న వాళ్ళు వస్తే చదువుకోవడం వల్ల కూడా ఇది అపవిత్ గంధాల నుంచి యాక్సిడెంట్ నుంచి అనారోగ్యం నుంచి బయట పెట్టాలి అనప్పటిగా కూడా అనారోగ్యం వస్తూ ఉంటుంది పుట్టిపుణ్యాన్ని వాళ్ళు హాస్పిటల్ ఫాలో అవుతారు ఏం లేదంటారు అక్కడ ఏమిటి అంటే గ్రహ బాధని మనం చూసుకోవాల్సిన బాధ్యత ఉంది అక్కడ జాతకాన్ని ఒక్కసారి చూపించుకుని దాన్ని తగ్గట్టుగా రెమెడీలు చేసుకోవడం వల్ల తప్పకుండా ఈ గండాల్లోంచి గండాల నుంచి బయటపడతారు బయటపడడానికి ఆస్కారం ఉంది దాన్ని బట్టి చక్కగా పరిష్కారం చేస్తూ ఎలాగమ్మ అంటే ఈవేళ కొన్ని రకాలుగా ఇబ్బందులు ఎలా వస్తున్నాయంటే అనస్పటగా వచ్చేస్తున్నాయి అనుకోకుండా పాపం వాడికి ఆ రోజు బాగున్నా సరే ఇంటి కోస్తులోకి ఏదో ప్రమాదం పాపం ఇంటి కోస్తులోకి చెప్పలేము ఏమిటి ఇలా జరిగింది మన కర్మ సిద్ధాంతం మన గ్రహస్థితి ఎప్పటి అలాగే ఒక్కొక్కరు ఎదురు రాకూడని వాళ్ళు ఎదురు వచ్చినా కూడా చెప్తారా డైలీ వెళ్ళేటప్పుడు ఎదురు అంటే ఎటువంటి ఎటువంటి ప్రతి రోజు మనం బయటకు వస్తున్నాం ఎంత అర్జెంట్ పని అయినా సరే ఒక్క క్షణం మన గుమ్మం దగ్గర ఆగి ఎవరు ఎదురు వస్తున్నారు బయటకు వెళ్లే టైంలో మన ఇంట్లోంచి భార్య తప్పకుండా ఎదురు వస్తే ఇంకా అది పక్కన పెడదాం పోతే పువ్వులు కానీ ఎదురు రావడం వల్ల పాలవాడు ఎదురు రావడం వల్ల ఇకపోతే చేపలు అమ్ముకునే వాళ్ళు ఎదురొచ్చినా ఓ అది మంచిదే చాలా పవర్ చేపలు కానీ అంటే నాన్ వెజ్ అమ్ముకునే వాళ్ళు వాళ్ళు ఎదురొచ్చినా కూడా దీని వల్ల తప్పకుండా మంచి జరుగుతుంది ఆ పుని స్త్రీ స్త్రీ లేకపోతే గోమాత గోమాత ఎదురొస్తే ఇంకా రాజదేవత ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆ రోజా నీకు ఇష్టమైన దైవాన్ని దండం పెట్టుకుని ఇంట్లోంచి వెళ్ళి ఆ ఎదుర్లు చూసుకుని పెడితే అసలు ఏ ఇవాళ ఇది జరుగుతుంది అన్నది తప్పిస్తారు వాళ్ళు ఎటువంటి ఎదురు వస్తే మనం ఆగి ఆలోచించుకుని వెళ్ళాలండి వీడియో రాకూడదు ఏమా నిప్పు రాకూడదు శవాలు ఎదురు రాకూడదు నిప్పుతో వస్తూ ఉంటారు శవాలు ఎదురు రాకూడదు నిప్పు ఏదయ్యా అంటే ఇందులో రెండు రకాలు ఉన్నాయి ఈ మధ్య కొత్తగా బళ్ళు వచ్చాయి తోపుడు బళ్ళు అది మొక్కజొన్నలు కాల్చిదో లేకపోతే పల్లీలు వేయించిదో రకరకాలు అది కూడా ఎదురు రాకూడదు అంటే నిప్పే అక్కడ పొయ్యి మీద నిప్పులు పెట్టివాడు నిప్పు మరి అదే ఎదురుస్తే ఆ కాదు అందులో మొక్కజొన్నలు ఉన్నాయి లేకపోతే ఇవి ఉన్నాయి పేలాలు ఉన్నాయి అది కాదు నిప్పు మనకి నిప్పే ఎదురు రాకూడదు నిప్పు ఎదురు రాకూడదు అలాగే వీడోస్ కానీ నిప్పు కానీ ఎదురు వీడియోలు కాని ఇంకో రకరకాలు ఏదైనా మంచి ఎదురు లేదయ్య అంటే గోమాత ఇంట్లో భార్య పిల్లలు చక్కగా ప ఇది పూల అమ్ముకునేవాళ్ళు నాన్ వెజ్ అమ్ముకునే వాళ్ళు పాలవాళ్ళు ఇలాంటి ఎదురొచ్చిన వేళ ఆ రోజు వాళ్ళకి చక్కగా బాగుంటుంది అనేక విషయాల్లో కూడా మనం ఎదురెళ్ళడానికి ఆ వేళ వెళ్ళిన చోట అపశృత్తి జరగ